హాయ్, హలో అండి. Thank you so much మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ. సో ఈరోజు అంత స్పెషల్గా అంటూ ఏమీ లేదు. సో ఈరోజు మా సార్ వాళ్ళు గెట్ టుగెదర్ పార్టీ అనేది చేశారు. సో అది కూడా ఇంటర్మీడియట్ అనమాట. సో ఇంటర్ క్లాస్ వాళ్ళు గెట్ టుగెదర్ అనేది నేను అసలు వినలేదు, చూడలేదు. బట్ మా సార్ వాళ్ళు చేశారు, సక్సెస్ఫుల్గా ఈరోజు కంప్లీట్ చేశారనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, వాళ్ళ టీచర్స్ ఇన్విటేషన్ కానీ అందరు వచ్చారు. అసలు ఎక్కడెక్కడనో లైఫ్లో సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా వచ్చి, అంటే మనం చదువుకున్న 2 ఇయర్స్లో ఫ్రెండ్షిప్ బాండింగ్ అనేది అంత ఉండకపోవచ్చు అన్న ఫీలింగ్ నాది. ఎందుకంటే ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్ ఏమో ఫస్ట్ మన అందరినీ అర్థం చేసుకోవడానికి, అందరినీ ఫ్రెండ్షిప్ చేయడానికే టైం సరిపోతుంది. ఎగ్జామ్స్ దగ్గరకు వస్తే ఎగ్జామ్స్ అయిపోతాయి. సెకండ్ ఇయర్లో కొంచెం క్లోజ్ అవుతాం. అప్పుడు క్లోజ్ అయిన తర్వాత ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటా, okay, best friends, close friends అందరూ అవుతారనమాట. కానీ ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకొని 15 ఇయర్స్ తర్వాత గెట్ టుగెదర్కి రమ్మంటే అసలు నిజంగా అందరు కూడా అంటే వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉందో బట్ నాకు తెలియదు, కానీ నేనైతే చాలా అసలు ఆశ్చర్యపోయాను. అసలు ఇంటర్ ఫ్రెండ్స్ అనేది చాలా తక్కువ కలిసి ఉంటారు అనేసి అనుకుంటాను. అలాంటిది మా ఫ్రెండ్స్, అంటే నా ఫ్రెండ్స్ కూడా ఒకప్పుడు ఒకసారి కలిశారు. అంటే ఇంటర్ అయిపోయిన తర్వాత జస్ట్ అందరు ఇట్లా బేకరీకి వచ్చి కలుద్దాం అన్నప్పుడు కలుసుకున్నారు. అప్పుడు నేను వెళ్ళలేదు. కానీ ఈరోజు మా సారు, మమ్మ మమ్మ, మా సారు వాళ్ళందరూ అసలు ఫ్రెండ్స్ అందరూ అనుకోని నాకు తెలిసి ఒక 100 అబోవ్ నెంబర్స్ ఓన్లీ ఫ్రెండ్స్. మళ్ళీ ఆఫ్టర్ ఒక సార్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళందరికీ భోజనాల అరేంజ్మెంట్లు కానీ అందరు బాగా చేశారండి. నాకు చాలా బాగా నచ్చింది. నేను కూడా వెళ్ళాను ఈరోజు గెట్ టుగెదర్ పార్టీకి. సో కొంతమంది ఫ్యామిలీస్తో వచ్చారు. ఆల్మోస్ట్ అందరు కూడా సింగిల్గానే వచ్చారు, ఫ్యామిలీతో అసలు ఎవరు రాలేదు, చాలా తక్కువ. అంటే చిల్డ్రన్స్ ఉన్న వాళ్ళు చిల్డ్రన్స్ని తీసుకొని వచ్చారు, చాలా అంటే చాలా తక్కువ అనమాట. బట్ పర్లేదు, అసలు ఇంటర్మీడియట్ గెట్ టుగెదర్ కూడా సాధ్యమైద్ది అని నిరూపించారు మా సార్ వాళ్ళైతే. మా బుల్లిగాడికి కెమెరా కావాలి, కెమెరా కెమెరా.
సారీ అండి, యాక్చువల్గా నాది ఫ్రంట్ కెమెరా అనేది రావట్లేదు. నరేష్ హాయ్ అండి, హాయ్. అసలు ఇంటర్మీడియట్ నాకు తెలిసినంత వరకు అయితే ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ అనేది చాలా తక్కువ కలవడము, మాట్లాడుకోవడం, లేకపోతే ఏమంటారు టచ్లో ఉండడం కూడా చాలా అంటే చాలా తక్కువ. ఎందుకంటే ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీకి వెళ్తాం, డిగ్రీ తర్వాత మన స్టడీ ఏంటి ఏంటనేసి అనుకుంటూ ఉంటాము. సో నేను ఇది సాధ్యమేనా అంటే చూడాలి. నా ఇంటర్ ఫ్రెండ్స్ని కూడా ఒకసారి కలవాలి, అసలు మాట్లాడాలి అన్న ఆలోచన నాకు ఈరోజు బాగా కలిగింది. సో నాది సారీ అండి, నాది ఫ్రంట్ కెమెరా రాక కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ఎవరైనా మెసేజ్ చేస్తే కూడా నేను రిప్లై అయిపోతే తప్పుగా అనుకోకండి, క్షమించండి. ట్రై చేస్తున్నాను, షాప్లోకి వచ్చిన ఏదో ఒక విధంగా పెట్టి ఫ్రంట్ కెమెరా పెడదాము అని. సో పర్లేదు అనుకుంటాను, కెమెరా అనేది ఇప్పుడు కొంచెం పర్ఫెక్ట్గా వచ్చిందనే అనుకుంటున్నా. సో ఆల్మోస్ట్ నాకు ఈరోజు ఒకటి తెలుసుకున్నానండి, మన ఫ్రెండ్స్ అనేది ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా కానీ కలవాలి అన్న ఒక్క ఆలోచన వస్తే మాత్రం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటారు అనేది ఈరోజు నేను ఈ గెట్ టుగెదర్ పార్టీకి వెళ్ళిన తర్వాత తెలుసుకున్నాను. ఆల్మోస్ట్ మా సార్ వాళ్ళు హార్డ్ వర్క్ చేశారండి. 2 మంత్స్ అంటే ఎవరు ఎక్కడున్నారో తెలియదు, టచ్లో లేరు అసలు, నెంబర్స్ లేవు, గర్ల్స్ నెంబర్స్ అయితే అసలు ఎవరీ లేవు సార్ వాళ్ళ దగ్గర. సార్ వాళ్ళ దగ్గర కానీ అన్నయ్య వాళ్ళ దగ్గర కానీ అసలు ఎవరి దగ్గర లేవన్నమాట. సో బట్ అందరు బాగా ట్రై చేశారు. సో సార్ వాళ్ళు కూడా అంత హైలైట్ అంటే వాళ్ళందరూ కూడా అసలు సెటిల్ అయిపోయారు లైఫ్లో. అసలు వీళ్ళకు చెప్పిన సార్ వాళ్ళంతా అసలు ఆల్మోస్ట్ అందరు కూడా అంటే ప్రిన్సిపల్ అయ్యారు కొంతమంది అంటే వాళ్ళ నేను మధ్యలో వెళ్ళాను కాబట్టి నాకు అంత పర్ఫెక్ట్గా తెలియదు. కొంతమంది ప్రిన్సిపల్స్ అయ్యారు, కొంతమంది అయితే ఒకసారి అయితే నిజంగా హ్యాండ్స్ అప్ ఆ సార్కి.
అంటే పార్ట్ టైం జాబ్ చేసుకుంటా తను యాక్చువల్గా గవర్నమెంట్ టీచరు, అది కాకుండా బయట ఇంకా ట్యూషన్స్ ఎన్ని చెప్తూ కూడా వాళ్ళ ఫ్యామిలీ ఎంత లీడ్ చేస్తున్నారంటే ఫస్ట్ ఆ సార్కి అయితే హ్యాండ్సప్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఒక పని చేసి ఇంకో పని చేయడానికే తెగ ఫీల్ అవుతూ ఉంటాం, బాగా చేయాలా ఇంకో వర్క్ అని. కానీ ఆ సార్ అసలు టీచరే ఉండి, గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండి, తను అటు వెళ్ళి హాస్టల్లో చెప్పుకొని వచ్చి మళ్ళీ ఇటు ట్యూషన్స్ చెప్పుకొని, ఇటు మళ్ళీ కాలేజీలలో చెప్పుకొని, ప్లస్ తను ఇంకా వేరే బయట నార్మల్ జాబ్ చేస్తుండు, అంటే పార్ట్ టైం జాబ్ లాగా. అసలు నిజంగా చాలా అంటే చాలా గ్రేట్ అండి ఈ విషయంలో. ఆ సార్ని చూసిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది, అంటే మనం 24 అవర్స్ని ఏ విధంగా అయితే మన ఫ్యామిలీ కోసం కేటాయించాలనుకుంటున్నామో, మన ఫ్యామిలీ కోసమే కదా ఏది కష్టపడ్డా. 24 అవర్స్ని ఏ విధంగా అయితే మనం లీడ్ చేసుకుంటా మన ఫ్యామిలీకి మంచి హార్డ్ వర్క్ చేసుకుంటా వాళ్ళకి వాళ్ళ లైఫ్ అంటే వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా మనం ఇవ్వగలగాలి. అంటే మనం ఇవ్వగలగాలంటే ఏం చేయాలి, 24 అవర్స్ టైంని వేస్ట్ చేయకూడదు. సో 1 అవరే కానీ, 2 అవర్సే కానీ, 3 అవర్సే కానీ వేస్ట్ చేయకుండా అంటే మనం కష్టపడితే మన పిల్లలు, మన పిల్లల తర్వాత పిల్లలు బాగుంటారు. కాబట్టి ఫస్ట్ ముందుంది మనం, అంటే మనం చేసే హార్డ్ వర్క్ మన పిల్లలకి చాలా యూజ్ అవుతూ ఉంటుంది. సో నేను చెప్పాల్సింది అంటే ఒకటే అండి, మన ఫ్రెండ్స్ ఎక్కడున్నా కానీ కలవాలి, మాట్లాడుకోవాలి అనుకునే ఖచ్చితంగా కలవండి, మాట్లాడుకోండి. కోపాలు తాపాలు అన్న ఉండే అంటే కామను, సో అలాంటివి పట్టించుకోకుండా అంతకుమించి ఏం చెప్పలేం. అందులో కోపాలు తాపాలు అంటూ ఏమి ఉండొద్దు, ఉండకూడదు కూడా. నేను నా చిన్ననాటి ఫ్రెండ్స్తో నేను సరిగ్గా మాట్లాడను. బట్ ఏంటంటే అవి పర్సనల్ విషయాలా లేకపోతే అవి ఏంటో నాకు అర్థం కాదు. చిన్న వయసులో ఎందుకు మాట్లాడుకోవట్లేదో తెలియదు. ఇప్పటి వరకు అయితే చాలా తక్కువ మాట్లాడుతున్నంటే మాట్లాడుతున్నాం, లేకపోతే లేదు, అంతే. Hi hi hi. So ఈ రోజంతా చాలా జాలి జాలిగా గడిచిపోయింది. మా చిన్నోడు వెళ్ళగానే వాళ్ళ ఫ్రెండ్స్ అంతా రిసీవ్ బాగా చేసుకున్నారు, తీసుకున్నారు, ఎత్తుకున్నారు. వాళ్ళతో వీడికి చాలా చిల్ అయిండు. మా సార్ అయితే మా సార్ గర్ల్ ఫ్రెండ్స్ వచ్చినట్టు కూడా బాగా చిల్ అయిండు. గర్ల్ ఫ్రెండ్స్ అంటే సో కాలేజ్లో ఉన్నప్పుడు కామన్, అరే మన అమ్మాయి అంటే మన అమ్మాయి అంతే, అంతకుమించి ఏమి ఉండదు. సో దీన్ని ఎవరు సీరియస్ తీసుకోవద్దు, ఎవరు దాన్ని ఎక్కడికో ఆలోచించిన అవసరం లేదు. ఏది కూడా మన విషయం పాజిటివ్ తీసుకుంటే పాజిటివ్ ఉంటుందండి, నెగిటివ్ తీసుకుంటే నెగిటివ్ ఉంటుంది, అంతే. అంతకుమించి ఏమీ ఉండదు. ఏదో మనం పెద్ద ఏదో ఆలోచిస్తాం కానీ అక్కడ మ్యాటర్ ఏమి ఉండదు. So be positive. మాది బ్లడ్ గ్రూప్ బి కాబట్టి చాలా బీ పాజిటివ్గా ఆలోచించాలన్న థాట్ ఒకటి, అంతే. డిన్నర్ చేసావా మమ్మీ? ఇంకా డిన్నర్ చేయలేదు, అన్నయ్య రాలేదు, బయటకు వెళ్ళారు, తన కోసం వెయిట్ చేస్తున్నాను. చిన్నోనికి అయిపోయింది, వీడు ఇంకా పడుకుంటే చాలన్నమాట. నువ్వు తిన్నావా? ఎంఎన్ బర్డీస్ హాయ్ అండి. Hi mummy, hi. యాక్చువల్గా నాది ఫ్రంట్ కెమెరా నాకు ఇబ్బంది అవుతుంది, సో ఏదైనా డిస్టర్బెన్స్గా కనిపిస్తే ఏమనుకోకండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ తిన్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? మీ విలేజ్ నేమ్ కామెంట్ చేయండి. లైవ్ అనేది చాలా లేటు పెట్టిన ఈరోజు, క్షమించండి. ప్రతిరోజు ఏదో ఒక వర్క్ ఉండడం వలన నేను 9 o'clockకే లైవ్ పెట్టాలనుకున్నది కాస్త డీలే అయ్యి కాస్త కొంచెం ఎక్కువ టైం తీసుకోవాల్సి వస్తుంది. సో అమ్మ అయిపోయింది, మా చిన్నోనికి ఓపిక నశించిపోయిందండి. ఎంఎన్ బడ్డీస్ గడ్డిపల్లి హాయ్ అండి. గడ్డిపల్లి అది మా అత్తగారు ఊరు, మా ఆయన వాళ్ళ ఊరు. నాకు అప్పుడప్పుడు వీడియోలు చూస్తే ఒక డౌట్ వచ్చిందండి, ఏంటో తెలుసా? ఈ పిల్లల్ని మనం ఎత్తుకుంటాము అంటే ఆడవాళ్ళకి చెప్తున్నా. విహాన్ ఇంకా పడుకోలేదు వీడు, ఇంకా కొద్ది టైం పట్టుద్ది. ఆల్మోస్ట్ 11 అవుతుంది నేను పడుకునేసరికి. రోజు ఆటలు ఎక్కువైపోతున్నాయి, రోజు పెద్దోడు అవుతుంది కదా. ఏందమ్మా? ఏంది ఇది ఒక చెప్పాలనుకున్నా కదా, మన పిల్లలు వీళ్ళని ఎత్తుకుంటే వీళ్ళు ఏం చేస్తారంటే మన జుట్టు లాగుతారు, పిచ్చి పిచ్చి చేస్తారండి. అదే ఇట్లా డాడీలు ఎత్తుకుంటే మాత్రం సైలెంట్గా ఉంటారు పిల్లలు. మా పిల్లడు అయితే మరి దానం తెలుసా, నేను జుట్టు వేసుకున్న అందం ఉండదు ఏముండదు, చించి చించి పడేస్తాడు. మీ పిల్లలు కూడా అంతేనా? విహాన్ తినిపించేసా, విహాన్ పడుకోవడమే లేటు, విని అన్నీ అయిపోయినాయి, నేనే వెయిట్ చేస్తున్నా అన్నయ్య కోసం.
ఏందో ఎంఎన్ బడ్డీస్. ఎస్, అవును, ఆడవాళ్ళకైతే పొడుగు జుట్టు ఉంటాయి కాబట్టి లాగి పెట్టేస్తారు. అబ్బాయిలకి ఏముంటుంది, చిన్న ఏమంటే హెయిర్ కటింగ్ చిన్న వేసుకొని గిత్త గిత్త ఉంటుంది, పట్టుకోవడానికి కూడా ఉండదు పిల్లలకి. అయ్యో గణేష్, నీకు వర్క్ ఏం లేదా అక్క? ఎందుకు తమ్ముడు నా వర్క్? సిహెచ్ గణేష్, నీకు వర్క్ ఏం లేదా అక్క అంటే వర్క్ నువ్వు, నేను ఆ మెసేజ్ చదివితే మా బుడిగాకు నవ్వుతున్నాడు. వర్క్ ఏం లేదంటే అర్థం కాలే తమ్ముడు. ఈ టైంలో లైవ్ పెట్టినానా లేకపోతే దేనికి? ఎన్ఎంఎస్జివి అంటే ఏంటో ఫుల్ నేమ్ కామెంట్ చేయరా. ఎన్ఎంఎస్జివిఏ. వావిలాలనా? ఏ అది మా విలేజ్ వావిలాల. అంటే నేను నీ ఫుల్ నేమ్ పెట్టమంటున్నారా? విలేజ్ నేమ్ ఓకే, నీ ఫుల్ నేమ్ పెట్టవా? రేపటి నుంచి 9 o'clock live పెడతాను, తప్పకుండా చూడరా గణేష్. తిన్నావా గణేష్? ఏం చేస్తున్నావురా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నావు? డైలీ వాళ్ళ షాప్కి పోతాము, రోజు చూసి అనుకుంటా. అసలు వీళ్ళకి షాప్ బాబుతో ఏమో కాస్ట్ అవుతుంది వీడియోస్కి అని. ఐడిఎస్ ఆఫీస్ అన్నట. ఏం లేదండి, మాకున్న టైంలో మాకు బయట ఏమంటారు, నాన్న ఏందమ్మా?
ఒకటి చెప్పనా, ఫస్ట్ ఎంత అంటే బాబు షాపు హౌస్ చూసుకోవడానికి మెయిన్ రీజన్ మా సార్ అండి. నాకు ప్రతి దాంట్లో సపోర్ట్గా చాలా పాజిటివ్గా ఉంటారు. అంటే ఏ విషయంలో కూడా. శ్రీరామ్ నగర్ సూర్యాపేట్. తమ్ముడు శ్రీరామ్ నగర్ కాలనీ, మరి షాప్ ఓపెన్ ఉందిరా ఇంకా, అందుకే నేను లైవ్లో ఉన్నారా తమ్ముడు. షాప్ ఎప్పుడైతే క్లోజ్ చేస్తున్నా లైవ్ ఫోన్లు అన్నీ ఆఫ్ చేసి పడుకుంటా అన్నమాట. Thank you, ఇక్కడ నుంచి చూస్తున్నావుగా. నాగరాజు మహేశ్వరి శిరీష నాగరాజు అన్నయ్య వాళ్ళ వైఫ్. వదినమ్మ గారు బాగున్నారా? సారీ, నేను మీరు షార్ట్ కట్లో నేమ్ పెడితే నేను గుర్తుపట్టలేదు. రియలీ సారీ వదినమ్మ. బాగున్నారా అన్నయ్య? బాగున్నారా? పిల్లలందరూ ఎలా ఉన్నారు? పిన్ని బాగుందా? మా సారు అంటే మా సార్ నాకు చాలా సపోర్ట్ చేస్తారండి. ఏ విషయంలో కూడా పని అనేది ఇద్దరం షేరింగ్ చేసుకుంటాం. అంటే హౌస్ వైఫ్ ఏ విధంగా పని చేస్తారో నేను ఆ విధంగా చేస్తాను. బట్ వంట విషయంలో మా సార్ పర్ఫెక్ట్ కాబట్టి వంట ఒకటి తను చేస్తాడు, నాకు సగం పని అయిపోద్ది. ఇక ఉన్న ఒక గంటలో అయినా కానీ గంటలో నెక్స్ట్ ఏం చేద్దాము అంటే మాకంటూ ఒక చిన్న బాబు ఉండు కదా, వీడి కోసం మేము ఇప్పటి నుంచి ప్లానింగ్ చేసుకుంటేనే ముందు బాగుంటుంది అన్న ఒక్క ఆలోచనతో యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇలా ముందుకెళ్తున్నాం. మీలాంటి వాళ్ళ ఆశీస్సులు అందరూ మాకు ఉండాలి, మేము యూట్యూబ్లో కూడా ఒక మంచి స్థాయిలో ఉండాలి అన్నట్టు దీవించండి. Thank you so much. నేను మీ షాప్ ముందు, మా షాప్ ముందే ఉన్నావా? ఎక్కడ తమ్ముడు? నాకు అనిపించట్లేదురా, షాప్ ముందు ఉండే లోపలికి రా తమ్ముడు. అనే బాగుండా? అనే సూపర్. నువ్వు వద్దమ్మా. అమ్మ ఏంటమ్మా? Sorry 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 sorry. Okay అండి. వద్దమ్మా, నువ్వు నా వీడియోస్ అన్ని చూడు వద్దమ్మా. రోజు 9 o'clock live కూడా పెడతాను, నా లైవ్ కూడా చూడు తప్పకుండా. చెప్పు అత్తకి హాయ్ చెప్పు నాన్న, అత్తయ్య హాయ్ చెప్పు. విహాన్ నేను రానుగా షాప్లోకి రావా తమ్ముడు? ఓకే అన్నా, సరే వదినమ్మా, thank you so much నా లైవ్ చూసి నాకు చార్జ్ చేసినందుకు. బాబు క్యూట్గా ఉన్నారు. Thank you, thank you so much. సరే, లైవ్ చూసిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ 10-11 అవుతుంది కాబట్టి తిన్నారని అనుకుంటున్నాను. సో అందరూ తినండి, హ్యాపీగా నిద్రపోండి.
అన్ని వాచ్ చేస్తూనే ఉంటున్నారు. Thank you, thank you so much. ఏదైనా మిస్టేక్స్ ఉన్నా లేకపోతే ఇలా చేస్తే బాగుంటుంది అన్నా కానీ నాకు చెప్పొచ్చు వదినమ్మా, ఎందుకంటే మనం అంత పర్ఫెక్ట్ కాదు కదా ఏ విషయంలో, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాం కాబట్టి మీరు నాకు ఏదైనా చెప్పొచ్చు. ఏదైనా వీడియో బాగాలేకపోయినా లేకపోతే దీన్ని ఇలా చేసినా బాగుంటుంది అన్నా కానీ నాకు చెప్పొచ్చు. సరిపోదాం బాయ్. సరే వద్దమ్మా, thank you so much live చూసి చార్జ్ చేసినందుకు. నా లైవ్ చూసి మెసేజ్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి.
ఉందక్క, నేనక్క సిహెచ్ గణేష్ అంటే.
బాయ్ అండి, గుడ్ నైట్. రేపు మళ్ళీ 9 o'clock
హాయ్ ఫ్రెండ్స్, Ganesh అంటే నేనే.
9 o'clock లైవ్లోకి వస్తాను. Thank you so much, bye bye.
Live.